ఓకేనా సార్? శ్రీ యతిరాజాయ వివేకానంద స్వరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణి. నా పేరు సుకుమార్. నేను రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. మీకందరికీ తెలుసు, కేసుకు సంబంధించి ఇక్కడ మనకు పూర్తి వివరాలను అందించడం కోసం.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటాద్రికి సమానమైనటువంటి క్షేత్రము ఈ బ్రహ్మాండములోనే లేదు. వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు ఇంతవరకు లేడు, ఇక మీదట రాబోడు. మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు మా యొక్క నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఒకరి కష్టాన్ని గుర్తించకపోవటము, వారి శ్రమని మరొకరు దోచుకోవటం. Tirumala Parakamani కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిందంటే దానికి కారణము ఒకే ఒక్కరు. ఆ ఒక్కరు మాచర్ల శ్రీనివాసులు జర్నలిస్ట్ గారు. ఎందుకంటే మాచర్ల శ్రీనివాసులు గారు గత ఏడాది టీటీడీ ఈవో గారికి Tirumala Parakamani కేసు అవకతవకలపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును పట్టించుకోకపోవడం వలన గత ఏడాది 2024 సంవత్సరంలో మాచర్ల శ్రీనివాసులు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. మరి ఈ నెల 27వ తేదీ గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ వారు చారిత్రకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుకు, చారిత్రకమైనటువంటి తీర్పుకు కారణము కూడా ఒకే ఒకరు, ఆ వ్యక్తి మన మాచర్ల శ్రీనివాసులు గారు అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారికి కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారికి కానివ్వండి, వీరి పేరు ఎక్కడా కూడా లేదు. ఏపీ సాధు పరిషత్ వారు ఇంప్లీట్ పిటిషన్ వేశారు, కానీ ఆ యొక్క పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు వారు అలో చేయలేదు. కావాలంటే మీరు కౌంటర్స్ వేయమని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనం గమనించినట్టయితే కేసు వేసింది ఒకరు, ఫలితం దక్కించుకుంటున్నది మరొకరు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అటు విషయం లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు న్యాయమూర్తి అయినటువంటి గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారికి యావత్ హిందూ సమాజం మొత్తం కూడా కృతజ్ఞతలు తెలపవలసి ఉంది. వారికి నిజంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాము. గౌరవ హైకోర్టు వారు విడుదల చేసినటువంటి సంచలనమైనటువంటి తీర్పుకు సంబంధించినటువంటి పత్రులు దాదాపు 14 పత్రులతో విడుదల చేయటం జరిగింది. ఈ యొక్క గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పులో కూడా మనం గమనిస్తే ఇందులో ఎక్కడా కూడా టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ పేరు కానివ్వండి, ఏపీ సాధు పరిషత్ పేరు కానివ్వండి, ఎక్కడా కనిపించదు. కేవలం ఇందులో కనిపించేది మాచర్ల శ్రీనివాసులు జర్నలిస్టు వారి పేరు మాత్రమే ఉంటుంది. మరి ఇక్కడ ఒకరు కేసు వేస్తే దాని యొక్క ఫలితాన్ని ఇంకొకరు అనుభవిస్తున్నారు. మరి నాటి నుంచి మాచర్ల శ్రీనివాసులు గారి మీద కేసు వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 4 అక్రమ కేసులు వేయటం జరిగింది. ఈ యొక్క కేసు వేసిన తర్వాత అతనికి ఎంతగానో బెదిరింపుల కాల్స్ వచ్చాయి. తన కుటుంబాన్ని బెదిరించడం జరిగింది, తన యొక్క పిల్లలని బెదిరించడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఈ యొక్క కేసు విషయం లోపల ఎంతగానో పోరాడి చారిత్రకమైనటువంటి తీర్పుకు రావటానికి కారణమయ్యారు. ఇదంతా కూడా మేము భావిస్తూ ఉన్నాము కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ యొక్క శ్రీనివాసుడి యొక్క అనుగ్రహము ఈ యొక్క శ్రీనివాసుడి మీద పరిపూర్ణంగా ఉందని మేము విశ్వసిస్తూ ఉన్నాము. ఈ యొక్క విషయం లోపల మాచర్ల శ్రీనివాస్ వారి యొక్క పట్టుదల కానివ్వండి, కృషి కానీ ఎంతగానో మెచ్చుకోవాల్సినటువంటి విషయం. మేము అడుగుతా ఉన్నాము, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాము, కేసు వేసి పోరాటం చేసింది మాచర్ల శ్రీనివాసులు. మాచర్ల శ్రీనివాసులకు వస్తే బెదిరింపు కాల్స్ రావాలి, కానీ మీకు ఎందుకు వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు అని మేము అడుగుతా ఉన్నాము. అయ్యా భానుప్రకాష్ గారు, మీరు మీడియా ముఖంగా తెలియజేశారు. ఆ యొక్క మీడియాలో మీరు అన్నారు మాకు ప్రాణహాని ఉంది అని అన్నారు, రేపు ఉంటామో లేదు అని అన్నారు. మీరు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా మీడియా ముఖతః తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా చూడటం జరిగింది. బెదిరింపు కాల్స్ వస్తే మిమ్మల్ని చంపేస్తాము అంటే మీకు ప్రాణహాని ఉంది అని అన్నప్పుడు మీకు ఎప్పుడైతే బెదిరింపు కాల్స్ వచ్చాయో, మీకు ఎక్కడి నుంచి అయితే ప్రాణహాని ఉందో వాటి మీద మీరు ఎందుకు స్పందించడం లేదు? మీకు ఎక్కడి నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయో వారి పేర్లను మీరు ఎందుకు బయట పెట్టడం లేదని ప్రశ్నిస్తూ ఉన్నాము. Tirumala తిరుపతి పరకామణి కేసు వేసింది మాచర్ల శ్రీనివాసులు, పోరాటం చేసింది వీరు. వీరి యొక్క పోరాటం వలన ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు తెచ్చింది. మేము ఒకటే వేడుతా ఉన్నాం, అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి కానివ్వండి, బజరంగ్ దళ సభ్యులకు కానివ్వండి, హిందూ వాహిని వారికి కానివ్వండి, అనేక అనేక ధార్మిక సంస్థలకు కానివ్వండి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నాయకులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు పరకామణి విషయం లోపల చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం రావటానికి నిజంగా కృషి చేసినటువంటి వారు కేవలం మాచర్ల శ్రీనివాసులు గారు మాత్రమే అని ప్రతి ఒక్కరం కూడా గమనించాల్సినటువంటి విషయము. మరి ఈరోజు చారిత్రాత్మక తీర్పుకు కృషి చేసినటువంటి మాచర్ల శ్రీనివాసులు వారి మీద 4 అక్రమ కేసులు పెట్టడం జరిగింది. వారి మీద, వారి ఇంటి మీద, వారి పిల్లల మీద కూడా దాడులు జరిగాయి ఎన్నో కూడా. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు మాచర్ల శ్రీనివాసులపై తప్పుడు కేసు పెట్టారు. ఈ విషయం ఇప్పటి వరకు ఎవరికి తెలియదు అని అనుకుంటూ ఉన్నాము. ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ సంచలన విషయాలన్నీ కూడా మీడియా వారికి, పత్రికల వారికి, యావత్ ప్రపంచానికి తెలియజేయాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. పరకామణి విషయం లోపల చారిత్రకమైనటువంటి నిర్ణయం రావడానికి ఎంతగానో కృషి చేసినటువంటి మా యొక్క మాచర్ల శ్రీనివాసులు గారికి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పూర్తిగా ఉన్నది. ఈరోజు ఎవరెవరైతే ఒక్కసారిగా పరకామణి విషయం వచ్చేసరికి అందరూ కూడా నేనే Tirumala ను ఉద్ధరిస్తాను అన్నట్టుగా మాట్లాడటం జరుగుతా. కాబట్టి ఈ యొక్క విషయం లోపల మాచర్ల శ్రీనివాసులు గారికి సనాతన హిందూ బంధువుల నుంచి కానివ్వండి, ధార్మిక సంస్థల నుంచి కానివ్వండి, అనేక అనేక సంస్థల నుంచి వారి యొక్క అభినందనలు మేము తెలియజేస్తూ ఉన్నాము. ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎటువంటి తప్పిదం జరిగినా కూడా ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు. ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన వింటా ఉన్నాడు. మరి ఈ యొక్క గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమయం లోపల మేము కూడా మాచర్ల శ్రీనివాసు గారితో అక్కడ ఉండే హైకోర్టులో ఇచ్చినటువంటి విషయాలన్నీ కూడా వినటం జరిగింది. ఈ యొక్క హైకోర్టు మీద, గౌరవ హైకోర్టు మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ యొక్క పరకామణి విషయం లోపల పూర్తి న్యాయం చేకూరుతుందని.